Hello friends, welcome to my channel. ఇవాళ నేను kakarakaaya fry చేస్తున్నానండి. చేదు లేకుండా టేస్టీగా ఈ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ కాకరకాయలని సన్నగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. ఇవి వన్ అవర్ ముందు నేను కట్ చేసి ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. ఈ కాకరకాయలు ముదురువైతే విత్తనాలు తీసేసి ఇలా కట్ చేసుకోండి. లేతవైతే విత్తనాలతో పాటు వేసుకున్నా పర్వాలేదు. ఒక వన్ అవర్ ముందు అయితే కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేద్దాం రండి. ముందుగా బాండలు పెట్టుకున్నాను. ఈ ఫ్రైకి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుందండి. ఆయిల్లోనే ఇది బాగా ఎర్రగా వేగాలి కాబట్టి కొంచెం ఎక్కువగా, అంటే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు నీళ్ళల్లో ఉన్న ఈ కాకరకాయలని గట్టిగా పిండి ఈ ఆయిల్లో వేసుకుందాం. నీళ్ళన్నీ మంచిగా గట్టిగా పిండేసి ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం తాలింపు ఏమీ వేయలేదండి, ఆనియన్ కానీ ఏది వేయలేదు. వట్టి కాకరకాయలు మాత్రమే వేసాము. బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఉప్పు చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు నీళ్ళల్లో ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం మాత్రం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. బాగా కలర్ చేంజ్ అవ్వాలండి, మాడకుండా మనం తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నట్లయితే త్వరగా వేగిపోతాయి. చూసారా, వేగాయి. ఇప్పుడు ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం కొంచెం పచ్చిగా కనిపిస్తుంది. అది కూడా బాగా ఎర్రగా వేగేంత వరకు మనం ఇలా కలుపుతూ వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. నేను ఒక్క స్పూన్ కారం వేసానండి. కారం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ తెల్లగడ్డ కారం దంచి పెట్టున్నాను, అది ఫ్రిడ్జ్లో పెట్టున్నాను, అది కూడా వేస్తున్నానండి. ఇది కొంచెం గట్టిగా అయింది, ఇది వేడికి మరలా నార్మల్ అయిపోతుంది. సో ఈ తెల్లగడ్డ ఎండుమిరపకాయలు దంచింది అది అది వేసుకుంటున్నానండి. వేసి బాగా కలుపుకోండి. ఈ వెల్లుల్లి వల్ల మంచిగా ఫ్లేవర్ వస్తుంది ఈ ఫ్రైకి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ ఫ్రై. షుగర్ వాళ్ళకి చాలా మంచిది. కాకరకాయ తినము అనేవాళ్ళు కూడా ఈ ఫ్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు అనుకుంటున్నాను. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.